లవొదికయ పట్టణము లూక్వామ్ చర్చ్ అంటే నులువెచ్చని స్థితిలో ఉన్న సంఘము. ఒక భక్తుడు అంటే ఇంకో భక్తుడు ఏమన్నాడంటే the foolish church అన్నాడు, బుద్ధి తక్కువైన సంఘము. గమనించాలి. లవొదికయలో ఉన్న సంఘము దూతకి ఇలాగ వ్రాయము. లవొదికయ ముఖ్యమైన యూదుల యొక్క జనసంఖ్య కలిగిన ప్రాముఖ్యమైన సంపన్నమైన పట్టణం అండి ఇది. సీజరును ఆరాధించే కేంద్రం ఇది. లవొదికయ పట్టణము వ్యాపార వర్తక సంబంధమైన ప్రధాన స్థలము, కేంద్రము. కొన్ని వస్తువులు ప్రపంచ నలుమూలలా ఎగుమతి చేయబడుతున్న పట్టణము, చాలా ప్రాముఖ్యమైన పట్టణము. చూడండి, ఈరోజు వాచెస్, ఒకప్పుడు వాచ్ అంటే స్విట్జర్లాండ్ అనేవాళ్ళం, అంతేనండి? వాచ్ అంటే స్విట్జర్లాండ్ అనేవాళ్ళం. అలాగే ఈ యొక్క పట్టణం నుండి ప్రపంచ నలుమూలలా కొన్ని వస్తువులు ఎగుమతి చేయబడుతున్నాయి. ఏంటంటే మూడు విషయాల్లో ఈ లవొదికయ పట్టణము గర్వించదగ్గ పట్టణం అంట. మూడు విషయాలు ఏంటంటే, మూడు విషయాలు అంటే, ఒకటి ఆస్తి ఉందంట, ధన సంబంధమైన సమృద్ధి ఈ యొక్క పట్టణంలో ఉందంట. ఆస్తి, ధన సంబంధమైన సమృద్ధి. రెండు, విస్తారమైన వస్త్రాల యొక్క కర్మాగారాలు ఉన్నాయంటండి ఈ యొక్క పట్టణంలో. ప్రసిద్ధి చెందిన కంటికి వేసుకునే మందుందంట దీంట్లో, ఈ యొక్క పట్టణంలో. ఈ యొక్క మందు ప్రపంచ నలుమూలలా ఎగుమతి చేయబడుతుందట ప్రియ ప్రియులరా. అటువంటి మంచి ఉన్నతమైన పట్టణము, పేరెన్నిక కలిగిన పట్టణము. మరి వారి ఒక సమస్య ఉంది, ఒక సమస్య ఉంది. ఏటా సమస్య అంటే, ఈ పట్టణానికి బలహీనమైన నీటి సరఫరా. ఈ ఎంత డబ్బున్న పట్టణం కానీ ఇక్కడ ఈ పట్టణంలో ఏమి లేదండి, నీరు లేదు. మరి ఒకవేళ శత్రువులు కానీ ఈ పట్టణాన్ని మరి స్వాధీనం చేసుకోవడానికి వస్తే మరి ఆ శత్రువులతో వాళ్ళు యుద్ధం చేయరట, వాళ్ళతో సంధి చేసుకుంటారట. ఎందుకంటే ఆ శత్రువులు ఆ వాటర్ ఛానల్స్ని ఆపేస్తారట. కనుక యుద్ధం చేయడం లేదు, ఇంకా ఆ ఎవరు వచ్చినా వాళ్ళతో రాజీ పడి సంధి చేసుకుంటారట. ప్రియులారా గమనించండి, ఈ పట్టణము భౌగోళికంగా రెండు పట్టణాల మధ్యనుంది. ఒకటి హీరోపోలిస్ అండ్ కొలస్సి అనే రెండు పట్టణాల మధ్యనుంది. హీరాపోలిస్ నుంచి వేడి నీళ్ళు వస్తుంటాయి, కొలస్సి నుండి పరిశుద్ధ శుద్ధమైన చల్లని నీరు వస్తుంది. గమనిస్తున్నారా? ఈ పట్టణంకి అటు ఇటు హీరాపోలిస్ అనే ఒక పట్టణం ఉంది, దాంట్లోంచి వేడి నీళ్ళు వస్తాయి. మరి కొలస్సి అనే పట్టణము, ఈ పట్టణం నుంచి శుద్ధమైన చల్లని నీరు వస్తుంది అంటండి. కనుక ఈ యొక్క పట్టణము ఈ రెండు ఊర్ల మీద వాటర్ కోసం ఆధారపడి ఉంది. ప్రభు యొక్క ప్రభు ఈ సంఘాన్ని గురించి ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడంటే, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆధీనైన వాడు చెప్పు సంగతులేమనగా అంటున్నాడు. ప్రియులరా, చెప్పు సంగతులేమనగా అంటే ఆమెన్ అనువాడు అంటే అర్థం ఏంటంటే, దేవుని వాగ్దానాలు మనం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. ఆమెన్ ఎన్ని ఉన్నను క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానాలన్నీ మనకే గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై వాగ్దానాలన్నీ ఆయన వలన నిత్యములై ఉన్నవి. ప్రియులరా, నమ్మకమైన సత్యసాక్షి అంటున్నాడు. క్రీస్తుకి ఇంకో పేరేటంటే నమ్మకమైన సత్యసాక్షి. కానీ లవొదికయ సంఘములో ఏంటంటే నమ్మకంగా లేరు, సత్యము లేదంట. దేవుడేమో నమ్మకమైన సత్యసాక్షి అని పరిచయం చేసుకున్నాడు. ఎందుకు అంటే సంఘములో నమ్మకం లేదు, సత్యము లేదు. అందుకే బాబు నేను నమ్మకమైన సత్యసాక్షిని నాయన, నన్ను ఆరాధిస్తున్నారు, నీలో నమ్మకం లేదు, సత్యము లేదంటున్నాడు. ప్రియులారా, దేవుని దృష్టికి ఆదినైన వాడు అంటే అర్థం ఏంటంటే మూలము పాలకుడు. ఆది అంటే పాలకుడు, జన్మస్థానము, మూలము, మూలాధారము ప్రభువే. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, లవొదికయ సంఘం గురించి ప్రభువు తెలిసిందేంటి? చాలా ప్రాముఖ్యమైన భాగంలోకి వెళ్తున్నాం. నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనా లేవు. నీవు నులు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. దీని మీద చాలా ప్రసంగాలు అందరూ వినుంటారు ప్రియులరా. దేవుడు నా ద్వారా ఏం చెప్తున్నాడో మనం విందాం. నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. ఆధ్యాత్మికతలో స్పిరిచువల్ సెన్స్లో నులువెచ్చని స్థితి అంటే నిత్యంత భావము, రాజీ పడే స్వభావము, మధ్యరకంగా ప్రవర్తించడం. నులువెచ్చని స్థితి అంటే మధ్యరకంగా ప్రవర్తించడం. అటు లోకానికి ఇటు దేవునికి మధ్యరకం, అటు లోకముతో రాజీ పడే స్వభావము, నిశ్చింత భావము అంటే నాకేమీ కాదు అనే స్వభావం ఉంటంట అది నులువెచ్చని స్థితి అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చల్లదనం దగ్గరికి రావడానికి వేడిగా లేదు, వేడి దగ్గరికి రావడానికి అది చల్లగా లేదు. గమనించాలి, రెండూ కావాలనే ప్రయత్నంలో ఏది దొరకకుండా పోద్దట.
నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేస్తాను అనే మాటలు వినడం తప్ప ఆ వ్యక్తులు కానీ ఆ సంఘం కానీ ఇంక దేనికి పనికిరాదు. ప్రియులారా గమనించండి, భూమి మీద ఎంప్టీ రిలిజియన్ కన్నా పెద్ద శాపం ఉందా అని ఒక ప్రశ్న వేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎంప్టీ రిలిజియన్ అంటే ఏంటంటే the shape of the religion is good but no power in it. Shape బాగుంది సంఘ విశ్వాసుల్లో కానీ సంఘం యొక్క కానీ, shape is very good, the structure is wonderful, but there is no power in it. That is called empty religion. Shape is good. క్రైస్తవులంటే బా మంచి ఆరాధనలు కానీ, పాటలు కానీ, ఉపవాసంలో కానీ, సంఘంలో సంఘంలో పాల్గొనడం కానీ, సంఘానికి కానుకలు ఇవ్వడం కానీ, సభలు పెట్టడం కానీ, సువార్త చేయడం కానీ, the shape is good but there is no power in it. That is called empty religion. ప్రియమైన దేవుని బిడ్డలారా, సుంకరులు వ్యభిచారులు ప్రభు దగ్గరికి వచ్చారు కానీ శాస్త్రులు పరిసయ్యులు దేవుని దగ్గరికి రాలేదండి. గమనించాలి. సాతాను మనల్ని ఏది ఏ విధముగా అయినా పడగొట్టడానికి ప్రయత్నిస్తుంటాడు. మరి సాతాను ఎక్కువగా మీ ఎవరిని తెలిసినండి సాతాను ఎక్కువగా మెచ్చుకుంటాడు తెలుసా మీకు? వేడిగా ఉన్న వాళ్ళని కానీ చల్లగా ఉన్న వాళ్ళని కానీ ఎక్కువ మెచ్చుకోడట, కానీ నులువెచ్చని స్థితిలో ఉన్నవాడిని ఎక్కువగా మెచ్చుకుంటాడట. ఎందుకంటే నులివెచ్చని స్థితిలో ఎవడుంటాడో వాడికి మారు మనసు అక్కర్లేదట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ప్రమాదకరమైంది అది. నులివెచ్చని స్థితిలో ఎవడైనా ఉంటే వాడు మారు మనసు పొందడటాడు. అందుకే సాతాను వాడిని చూసి చప్పట్లు కొడతాడట, వెరీ గుడ్ అంటాడట. చల్లగా ఉంటే ప్రభు దగ్గరికి వస్తాడట, వెచ్చగా ఉంటే ప్రభువులో ఆనందిస్తాడట. కానీ నులివెచ్చని స్థితిలో వాడు ప్రభు దగ్గర రాడట, ఆడు మారు మనసు పొందడట. కనుక సాతానుడట అని చూసి చప్పట్లు కొడతాడట, బా వెరీ గుడ్, నాకు నచ్చినోడు రా నువ్వు అంటాడట. నీవు చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండిన మేలు అంటున్నాడు ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనసులో మార్పు కోరుకుంటున్నాడు. కనుక వే ఏమంటున్నాడంటే వేడి నీరు స్వస్థపరుస్తుంది, చల్లనీరు అలసట తీరుస్తుంది, నులువెచ్చని నీరు పనికిరానిది, యూస్లెస్, దేనికి పనికిరాదట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నులువెచ్చని స్థితిలో ఉన్న క్రైస్తవులు మతం పట్ల అత్యాసక్తిగా ఉంటారట. ఎవరైతే నులువెచ్చన నులువెచ్చని స్థితిలో ఉంటార ఉంటారో మతం పట్ల చాలా అత్యాసక్తితో ఉంటారట. వాళ్ళు చూస్తే అమ్మో ఇది చాలా భక్తి అని అనుకుంటాం. వాడు నులివెచ్చని స్థితి అని మనకు తెలియదు, ప్రభువుకు తెలుసు. నులివెచ్చని స్థితిలో ఉన్న క్రైస్తవ విశ్వాసులట మతం పట్లట అత్యాసక్తి కలిగి ఉంటారట. వాళ్ళని చూస్తే అమ్మో వీడు చాలా భక్తిపరుడు అండి, వీళ్ళలాగా ఉండాలండి మనం అనుకుంటారట.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ నిత్య జీవానికి సరిపోదట. ఆడు చేసే భక్తి నిత్య జీవితానికి సరిపోదు, అంటే ఎటర్నల్ లైఫ్కి సరిపోదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎగ్జాంపుల్ ఇస్తాను. వెచ్చదనము, నులివెచ్చని స్థితి, చల్లని స్థితికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, జాగ్రత్తగా గమనించండి. సిలువ మీద ఉన్న దొంగ చల్లగా ఉన్నాడు. చల్లగా ఉండడం వలన అవసరతను స్పష్టంగా గమనించాడు. యోహాను భక్తుడు ప్రభువు పట్ల వేడిగా ఉన్నాడంట. ప్రభు వెడల ప్రేమలో సంతోషించాడు. నులివెచ్చని స్థితి ఎవరండి చెప్పగలరా? యూదా. యూదా నులివెచ్చని స్థితిలో ఉండడం వల్ల శిష్యుడిగా గుర్తించబడేటట్లు ప్రభువు వెంబడించిన ప్రభువుకి తన పూర్తి హృదయాన్ని ఇవ్వలేదు. అదే నులివెచ్చని స్థితి యొక్క ప్రమాదము. ఇక్కడ ఎవరైనా నులివెచ్చని స్థితి ఉంటే ఆలే ఇస్కరియోతు యూదా లాంటి వారు ప్రభువు నమ్మేస్తారు వాళ్ళు. ఎస్, ఎవరైతే ఇక్కడ నులివెచ్చని స్థితిలో ఉంటే, మధ్య రకంగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారండి? ప్రభువుని ఎస్ అమ్మేస్తారు. యేసుక్రీస్తు కోరుకుంటుంది, మనకు తెలుసు, దేవుని ప్రేమతో, దేవుని పట్ల ప్రేమతో వేడిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. రెవలేషన్ ప్రకటన గ్రంథము మూడు పంతొమ్మిది చూచినట్లయితే, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అన్న ప్రభు హెచ్చరిక వేడి అనే పదానికి సంబంధించినవే అని తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ వేడిగా ఉండకపోతే కనీసం చల్లగానైనా ఉండు అంటున్నాడు ప్రభు. చల్లగానైనా ఉండమని ఎందుకు అంటున్నాడంటే, ఆ చల్లదనానికి వేడి దగ్గరికి రావాలనే అవసరం, కోరిక ఉంటుంది. ఆ చల్లదనం వేడి దగ్గరకు తీసుకొస్తుంది. కానీ ఇప్పుడు నులివెచ్చని స్థితి వేడి దగ్గరకు రానివ్వదు. అదే ఇప్పటి ప్రమాదం ప్రియులరా. ఒకవేళ ఎవరైనా నులివెచ్చని స్థితిలో ఉండి ప్రార్థనలు చేస్తే వారు దేవుణ్ణి వెక్కిరించినట్లట. నులివెచ్చని స్థితిలో ఉన్న వారి ప్రార్థనలు దేవుణ్ణి వెక్కిరిస్తాయి. నులివెచ్చని స్థితిలో ఉన్నవారి ప్రార్థనలు దేవుణ్ణి అవమానపరుస్తాయి. ప్రార్థనలు దేవుణ్ణి మహిమపరిచేవిగా, ఘనపరిచేవిగా ఉండాలి తప్ప దేవుణ్ణి వెక్కిరించే విధముగా, అవమానపరిచే విధంగా ఉంటే ఎలాగండి? నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేస్తాను. సంఘము ప్రభువు నోట్లో ఉన్నారంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలాగున్నాం ప్రభు నోట్లో అంటే, దేవుని వాక్యాన్ని విస్తరింప చేయడం ద్వారా సంఘము ప్రభువు నోట్లో ఉందంట. అంతేకాకుండా ప్రభువు సంఘము గురించి నిరంతరము ప్రార్థిస్తున్నాడు కనుక ప్రార్థించడం ద్వారా ఆయన నోట్లో ఉన్నాం. యేసు నోటి నుండి ఉమ్మి వేస్తే ఈ రెండు లోను కోల్పోతాం. ఈ రెండు స్థితులు కూడా మనం కోల్పోతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన బహిష్కరణ. నా నోట్లోంచి ఉమ్మి వేస్తాను అంటున్నాడు. నా నోట్లో మీరు ఉన్నారు, మీరు వాక్యాన్ని విస్తరింప చేస్తున్నారు, నా నోట్లో ఉన్నారు, నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను, నా నోట్లో ఉన్నారు.
కానీ మీరు నులువెచ్చని స్థితిలో ఉంటే నేను నా నోట్లో ఉంచుకొని ఇంకా నా నోట్లోంచి మిమ్మల్ని బహిష్కరిస్తాను, నేను మిమ్మల్ని ఉమ్మేసేస్తాను బయటికి. ఎంత ప్రమాదకరమైన బహిష్కరణ. ప్రభువు ఇంకా మన కొరకు ప్రార్థించడు, ఆయన వాక్యం మనం చెప్పలేము. గమనించాలి, సంఘానికి వ్యతిరేకంగా యేసు కలిగి ఉన్నదేంటి? నీవు దౌర్భాగ్యుడువు, దిక్కుమాలిన వాడువు, దరిద్రుడువు, గుడ్డివాడువు, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేయుచున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావంట. ప్రియులారా, లవొదికయ సంఘము ఆధ్యాత్మికమైన లేమి, బలహీనతలు, ఆత్మీయ దరిద్రత తనకు ఉన్నాయని తెలుసుకునే స్పర్శ లేదంట సంఘానికి. సంఘము యొక్క స్థితి చూసుకొని నేను ధనవంతుణ్ణి, ధనవృద్ధి చేయుచున్నాను, నాకు కొదువి ఏంటి అని అనుకుంటున్నారట ప్రియులరా. ఈ స్థితి మత్తయి సువార్త ఐదు మూడుకి వ్యతిరేకము. అంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అనే ఒక స్టేట్మెంట్కి విరుద్ధమంట వీళ్ళ స్థితి. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, నాకేమీ అవసరములు లేవు అని అనుకుంటారట. మరి ఈ లవొదికయ సంఘంలో వాళ్ళు మంచులో ఒకవేళ గడ్డ కట్టామనుకోండి, స్పర్శ ఏ విధంగా కోల్పోతామో సంఘములో కూడా అదే విధంగా స్పర్శ కోల్పోయి మరి నిర్జీవంగా తయారయ్యింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే దౌర్భాగ్యుడువు, దిక్కుమాలిన వాడువు, దరిద్రుడువు, గుడ్డివాడువు, దిగంబరుడై ఉన్నావని ఎరుగక అంటున్నాడు. ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఈ సంఘం ఉందంటండి ప్రియ ప్రియులరా. ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఉందంట సంఘము. కనుక లవొదికయ పట్టణము సంపన్నమైన పట్టణము, కానీ పట్టణ క్రైస్తవులు ఎలాగున్నారంటే దౌర్భాగ్యులుగా, దిక్కుమాలిన వారిగా, దరిద్రులుగా ఉన్నారంట. లవొదికయ పట్టణము కంటి కాటుకు ప్రసిద్ధి చెందినది, కానీ పట్టణ క్రైస్తవులు ఎలాగున్నారంటే ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఉన్నారంట ప్రియులరా. లవొదికయ పట్టణము నాణ్యత గల వస్త్రాలకు ప్రసిద్ధమైన పట్టణము, కానీ పట్టణంలో క్రైస్తవులు దిగంబరులుగా ఉన్నారంట ప్రియులరా. గమనించండి, సంఘము దృష్టిలో సంఘము, సంఘస్థులు, సంఘము ఎలాగుందో ప్రాముఖ్యం కాదు. సంఘము దృష్టిలో సంఘస్థులు, సంఘము ఎలాగుందో ప్రాముఖ్యం కాదు, కానీ సంఘ పరిస్థితి ప్రభువు దృష్టిలో ఎలాగుంది అదే ప్రాముఖ్యము. సంఘము కానీ విశ్వాసులు కానీ ప్రభువు దృష్టిలో ఎలాగున్నారో అది ప్రాముఖ్యము. మనం ఏమనుకుంటున్నామో అది ప్రాముఖ్యము కాదు అంటున్నాడు దేవుని వాక్యం ప్రకారంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. సంఘము మారాలి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము మారాలి, సంఘము మారాలి, మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి, సంఘము మారాలంటున్నాడు. నేను ప్రేమించు ప్రభు కోరుకుంటుంది ఏంటి సంఘమును గురించి ఆలోచిస్తే, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందు అంటున్నాడు.
ఏడు సంఘాల్లో ఐదు సంఘాలకి మారు మనసు పొందమని చెప్పాడండి. ఐదు సంఘాల్లో ఇదొక సంఘము. ఆ రెండు సంఘాలు ఏంటంటే స్ముర్న, ఫిలదెల్ఫియా సంఘము. స్ముర్న, ఫిలదెల్ఫియా సంఘానికి మారు మనసు పొందమని చెప్పలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఐదు సంఘాలకి మారు మనసు పొందమని చెప్పాడు. కనుక మారు మనసు పొందు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దృష్టి నీ సంపదల మీద, నీ వనరు వనరుల మీద కాకుండా దేవుని మీద, దేవుని వనరుల మీద నీ దృష్టి పెట్టుకో అంటున్నాడు ప్రియులారా. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను అంటున్నాడు ప్రియులారా. ఈ నిలువెచ్చని స్థితిలో ఉన్న సంఘానికి గొప్ప ఆహ్వానిస్తున్నాడు. తలుపు తడుతున్నాడు లోపల రావడానికి, తెరిచిన వారితో భోజనం చేయడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప అవకాశం ఇస్తున్నాడు. ఈ నిలువెచ్చని స్థితిలో ఉన్న సంఘానికి దేవుడు గొప్ప అవకాశం ఏంటంటే, తలుపు తడుతున్నాను, తలుపు తీయు, లోపలికి వస్తే నువ్వు నేను భోంచేద్దాం అంటున్నాడు ప్రియులారా. అంతేకాకుండా నేను అతని వద్దకు వచ్చి అతని వద్దకు వచ్చి బహుమానం యొక్క వాగ్దానం ఏంటంటే, నేను అతని వద్దకు వచ్చి మహిమకరమైన వాగ్దానం, తలుపు తెరిస్తే లోపలికి వస్తానని, విశ్వాసంతో భోజనం చేస్తానని ప్రభువు వాగ్దానం ఇస్తున్నాడు ప్రియులారా. జయించువానికి నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. గొప్ప వాగ్దానము. హల్లెలూయా, హల్లెలూయా. ఏడు సంఘాల్లో ఈ సంఘము చెడ్డది. అన్ని వాగ్దానాల్లో అత్యంత ఉన్నతమైన వాగ్దానం ఇవ్వబడిందంటే ఈ సంఘానికి. ఎంత గొప్ప దేవుని ప్రేమండి. చెడ్డగా ఉన్న సంఘస్థులు పశ్చాత్తాపం చెందుతారని, చివరకు జయించవచ్చని, మహిమ యొక్క అత్యున్నత స్థితిని కూడా పొందవచ్చని ఈ సంఘం ద్వారా నేర్చుకుంటున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అవకాశం ఇస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. మారు మనసు పొంది దేవుడు తలుపు తడుతున్నాడు, తలుపు తీద్దాం, మన హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానిద్దాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. చెవిగలవాడు వినుగాక అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది తప్పగా మనం వినాలి. ఎందుకంటే సంఘాలతో ఆయన మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనం వినాలండి. మన మీద మనం ఆధారపడడం కాదు. మరి రాజీతత్వం ఉండకూడదు, నిలువెచ్చని స్థితిలో ఉండకూడదు. మరి దేవుడు మనకి అటువంటి స్థితి మనకి ఇస్తాడు. ఏంటంటే మన మీద మనము ఆధారపడకుండా, మరి రాజీ పడకుండా, నిలువెచ్చని స్థితిలో ఉండకుండా దేవుని దగ్గరికి వెళ్తే మనల్ని ఈ యొక్క స్థితుల నుంచి దేవుడు రక్షిస్తాడండి. అద్భుతంగా రక్షిస్తాడు. మన మీద మనం ఆధారపడకూడదు. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. అంతేకాకుండా లోకస్తులతో, లోకముతో రాజీ పడకూడదు. ఎవరి మీద ఎవరితో ఉండాలి? దేవుడి పక్షంగా ఉండాలి. ఎందుకంటే ప్రభువు మన లోకం నుంచి పిలిచాడు.
వేరు చేశాడు, తన కొరకు ప్రత్యేకించుకున్నవాడు, పరిశుద్ధమైన జనాంగంగా చేశాడు ప్రియులారా. కనుక లోకంతో రాజీ పడవలసిన అవసరము లేదు. నులివెచ్చని స్థితిలో ఉంటే దయచేసి ప్రభువా నీ మాటలు వింటాను నాయనా, నా హృదయంలోకి రా నాయనా అని ప్రభువుని మనము హృదయంలోకి ఆహ్వానిస్తే ఆ నులివెచ్చని స్థితిలోంచి దేవుడు మనల్ని రక్షిస్తాడండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఈ కాలంలో ఉన్న ఏ క్షణంలో ఆయన మధ్యాకాశంలోకి వస్తాడో తెలియదండి. మధ్యాకాశంలోకి వస్తే ఆయన బిడ్డలంట ఎత్తబడతారంట. మరి ఆయన మధ్యాకాశంలోకి రాకముందే మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, ఆత్మీయంగా సిద్ధపరచుకోవాలి, శారీరకంగా సిద్ధపరచుకోవాలి. మనం సిద్ధంగా ఉండాలి. ఏ రోజు ప్రభు వస్తాడో అని వేచి కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. ప్రభు కోసం కనిపెట్టుకుని, ఎందుకంటే కనిపెట్టుకోవాలంటే ఆ విధంగా జీవిస్తాం. అమ్మో ప్రభు వచ్చేస్తాడు, ఆయన్ని నన్ను ఆకర్షిస్తాడు, ఆయన దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, నేను లోక సంబంధిని కాదు, ఆయన సంబంధిని, పరలోక పట్టణ పౌరుణ్ణి. కనుక ప్రభు ఏ క్షణంలో వస్తాడో మరి నేను జాగ్రత్తగా ఉండాలి. కనుక నేను పరిశుద్ధంగా ఉండాలి. నా దేవుడు పరిశుద్ధుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనుగ్రహించును గాక.